మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ప్రవక్త అయిన ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 16వ వచనము. నేను మీ మధ్య సంచరింపబోవుచున్నాను. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే దేవుని తట్టు వచ్చిన వారిని దేవుడు రక్షించునని ప్రవక్త అయిన ఆమోసు తెలియజేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, అపవిత్రత, అవినీతి, అసహ్యత అనేవి ఉండు చోట దేవుడు సంచరించడు గనుక నీవు యథార్థమైన జీవితమును నీవు జీవిస్తూ పరిశుద్ధత కలిగి జీవించినప్పుడు ఆయన నీ మధ్య సంచరిస్తానని యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడలేడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. నీవు పరిశుద్ధత కలిగి, హృదయ శుద్ధి కలిగి, నీతి కలిగి, యథార్థత కలిగి నీవు జీవించినప్పుడు నీ మధ్య దేవుడు సంచరిస్తానని, ఆ యొక్క ప్రజెన్స్ మీ మధ్య ఉంచుతానని, మీ జీవితంలో గొప్ప కార్యములు చేస్తానని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు మన మధ్య సంచరిస్తే జరిగే కార్యములు ఏవి అని మనం ఆలోచన చేసినప్పుడు మొదటిగా ఆయన మనము శత్రువుల నుంచి విడుదల పొందుతామని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క ప్రజెన్స్ మన దగ్గర ఉన్నప్పుడు, ఆయన మనలో ఉన్నప్పుడు శత్రువులు ఎవరు కూడా మన పైకి రారు. ఒకవేళ శత్రువు మనం పైకి వచ్చినను వారి నుండి మనకు విడుదల అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. రెండవదిగా మనం ఆలోచన చేసినప్పుడు మనం శరీర వ్యాధుల నుండి విడుదల పొందుతామంట. పరిశుద్ధాత్మ దేవుడే మనలో ఉన్నప్పుడు ఆయన పరమ వైద్యుడు కాబట్టి మనలో ఉన్న ప్రతి విధమైన శరీర వ్యాధుల నుంచి, రోగముల నుంచి ఆయన విడుదల అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే మనము శ్రమల నుండి విడుదల పొందుతామంట. దేవుడు మనకు తోడై ఉన్నప్పుడు, మన మధ్య ఆయన జీవిస్తున్నప్పుడు, మనలో ఆయన సంచరించి వస్తున్నప్పుడు శ్రమల నుంచి దేవుడు విడుదల మనకి అనుగ్రహిస్తాడంట. ఎటువంటి శ్రమ అయినను నింద అయినను వచ్చినను కూడా వాటన్నిటి నుంచి ఆయన విడుదల అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మనలో సంచరించాలంటే, మనలో జీవించాలంటే మనలో ఎటువంటి అవినీతి కానీ, అపవిత్రత కానీ, పాపము కానీ మనలో ఉండకూడదు. మనము పరిశుద్ధత కలిగి, హృదయ శుద్ధి కలిగి, నీతి కలిగి, యథార్థత కలిగి జీవిస్తే దేవుడు మన మధ్య సంచరిస్తానని, మనలో జీవిస్తానని, మన ఎడల గొప్ప కార్యములు చేస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నీలో నాలో సంచరించలాగన అట్టి జీవితాన్ని మనందరము కలిగి జీవించడానికి పరిశుద్ధాత్మ అట్టి కృపను మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభా. అయా, ఉదయకాలం నుంచి తండ్రి అయా మాకు తండ్రి నీ యొక్క వాక్యము ద్వారా మాతో మాట్లాడిన విధానానికి నీకు స్తోత్రములు. నేను మీ మధ్య సంచరించబోచున్నానని నీ యొక్క వాక్యము ద్వారా మాతో మాట్లాడు. నీవు మాలో సంచరించాలంటే ప్రభువ అయా మాలో పరిశుద్ధత ఉండాలి తండ్రి, మాలో అపవిత్రత ఉండకూడదు ప్రభువ, నీతి ఉండాలి యేసయ్య, హృదయ శుద్ధి కలిగి మేము ఉండాలని నీ యొక్క వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు స్తోత్రములు. అట్టి విధముగా మేము జీవించడానికి నీ కృపను మాకు తోడుగా ఉంచండి. చూపు వలన, తలంపు వలన, మాట వలన, క్రియ వలన నీకు విరోధముగా పాపము చేయకుండానట్లు మా చూపులను, తలంపులను, క్రియలను, నడకలను పరిశుద్ధపరచమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.